ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం జూలై మాసం 30వ తేదీ అనగా బుధవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, ఉత్తరాయణము, శుక్లపక్షము, తిథి షష్ఠి, జూలై 29వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 12:46 నుండి జూలై 30వ తేదీ అనగా బుధవారం నాడు అర్ధరాత్రి 2:41 వరకు. తదుపరి తిథి శుక్లపక్షం సప్తమి, జూలై 30వ తేదీ అనగా బుధవారం నాడు అర్ధరాత్రి 2:41 నుండి ఆగస్టు 1వ తేదీ తెల్లవారుజామున 4:58 వరకు. నక్షత్రం హస్త, జూలై 29వ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం 7:27 నుండి జూలై 30వ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి 9:53 వరకు. తదుపరి నక్షత్రం చిత్త, జూలై 30వ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి 9:53 నుండి జూలై 31వ తేదీ అనగా గురువారం నాడు అర్ధరాత్రి 12:41 వరకు. కరణం కౌలవ, జూలై 29వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 12:47 నుండి జూలై 30వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 1:41 వరకు. తైతుల, జూలై 30వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 1:41 నుండి అదే రోజు అర్ధరాత్రి 2:42 వరకు. గరజి, జూలై 30వ తేదీ అనగా బుధవారం నాడు అర్ధరాత్రి 2:42 నుండి జూలై 31వ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం 3:48 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:22 నుండి 1:58 వరకు. యమగండకాలం ఉదయం 7:34 నుండి 9:10 వరకు. గుళికా సమయము ఉదయం 10:46 నుండి మధ్యాహ్నం 12:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:48 వరకు. వర్జ్యము తెల్లవారుజామున 4:42 నుండి 6:28 వరకు. ఈరోజు అభిజిత్ ముహూర్తాలు లేవు. అమృతకాలము మధ్యాహ్నం 3:15 నుండి సాయంత్రం 5:01 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:22 నుండి 5:10 వరకు. సూర్యోదయం ఉదయం 5:58 సూర్యాస్తమయము సాయంత్రం 6:46. చంద్రోదయము జూలై 30వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 10:32, చంద్రాస్తమయము అదే రోజు రాత్రి 10:31. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి చంద్రుడు కన్యారాశి గుండా ప్రయాణిస్తాడు. దిశాశూలం ఉత్తర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈరోజు ప్రయత్నపూర్వకంగా చేసే కార్యాలన్నింటిలోనూ విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా కొన్ని శుభవార్తలను వింటారు. ఆకస్మిక ధనలాభాన్ని సైతం పొందుతారు. కుటుంబంతో కలిసి సౌఖ్యంగా ఉంటారు. అత్యంత సన్నిహితులను కలుసుకుంటారు. నలుగురిలోని మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కొన్ని అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వాహనాల కారణంగా ఈరోజు కొన్ని ఖర్చులు ఉంటాయి. సంతానానికి గనక వాగ్దానం ఇచ్చి ఉంటే అది ఈరోజు నెరవేర్చాల్సి ఉంటుంది. కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. వైవాహిక జీవితంలోని సామరస్యాన్ని కాపాడుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు సహోద్యోగులతో కొన్ని చిన్న చిన్న ప్రతికూల పరిస్థితులు ఏర్పడవచ్చు. కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు ఆర్థిక విషయాల పట్ల అప్రమత్తంగా ఉండవలసిన సమయం. ముఖ్యంగా హోల్సేల్ వ్యాపారస్తులు అక్కర్లేని ప్రేమ వ్యవహారాలు మరియు పనికిరాని స్నేహాలు ఇటువంటి వాటి కోసం మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండాలి. ఈరోజు గొప్పవారితో పరిచయాలు ఈ రాశి వారికి ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ కూడా కొత్త వారితో స్నేహాలను మాత్రం చాలా జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. వృత్తిపరంగా చేసే ప్రయాణాలు ఈరోజు కలిసి వస్తాయి. ఈ రాశివారు ఈరోజు తమ సానుకూల ప్రవర్తనతో ఇతరులను ఆకట్టుకుంటారు. కుటుంబంలో ఆనందం, శాంతి వంటివి నెలకొంటాయి. అయితే ప్రేమ వ్యవహారాలు మాత్రం సమస్యలు సృష్టిస్తాయి. ఉద్యోగ రంగంలో ఉండే మహిళలకు ఈరోజు కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన గృహిణులు ఈరోజు ఇంటి పనుల్లో అతిగా నిమగ్నమైపోయి ఉంటారు. కాబట్టి ఈ రాశి మహిళలు ఈరోజు తప్పకుండా విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం. ఆరోగ్యం సహకరిస్తున్నప్పటికీ కూడా కడుపుకు సంబంధించిన కొన్ని సమస్యలు వేధిస్తూనే ఉంటాయి. కాబట్టి ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురావాలి. అదేవిధంగా అకాల భోజనం పట్ల శ్రద్ధ పెట్టాలి. ధనానికి సంబంధించిన ఎటువంటి రుణ లావాదేవీలు ఈరోజు ఈ రాశివారు చేయకపోతే మంచిది. కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కానీ ఈ రాశివారు తమ తెలివితేటలతో మరియు ప్రయత్నాలతో పరిస్థితులను అనుకూలంగా మార్చుకుంటారు. అత్తమామలతో ఏవైనా అపార్థాలు గనక చోటు చేసుకుంటే ఈరోజు అవి పరిష్కరించబడతాయని చెప్పవచ్చు. మతపరమైన కార్యక్రమాలపై ఈరోజు ఈ రాశి వారికి ఆసక్తి కాస్త పెరుగుతుంది. బంధువుల కారణంగానైనా లేదా స్నేహితుల కారణంగానైనా కొంత ధనాన్ని ఈరోజు కోల్పోయే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారు ఫోన్ ద్వారా కొన్ని ప్రత్యేకమైన సమాచారాలను అందుకునే అవకాశం కూడా ఉంది. అసాధ్యం అనుకున్న వాటిని ఈ రోజు నక్షత్ర బలాన్ని బట్టి సుసాధ్యం చేసుకునే రోజు కాబట్టి ప్రయత్నిస్తూనే ఉండండి. ఈరోజు శుభకార్య నిమిత్తమై చేసే ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను చూపెడతాయి. అదేవిధంగా శుభకార్యాల కోసం రుణాలు చేయాలి అనుకుంటే గనక అవి కూడా ఈరోజు ఫలిస్తాయి. ఈ రాశి వారికి ఈరోజు సోషల్ మీడియా ద్వారా కానీ లేదా ఫోన్ ద్వారా కానీ కొన్ని ప్రత్యేకమైన సమాచారాలు లభిస్తే గనక అవి భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఈ రాశివారు ఈరోజు ఆసక్తిని చూపుతారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కొన్ని కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే వాటిని కూడా మీరు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ రోజంతా అనుకూలంగానే ఉంటుంది. ప్రారంభించిన పనులను సకాలంలో ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు మరియు వ్యాపార రంగాల్లో ఉన్నవారికి కూడా ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు మీరు అందుకోబోయే ఒక శుభవార్త మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది అని చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించిన మహిళలు కుటుంబ జీవితాన్ని ఆనందంగా ఉంచేటందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తారు. జీవనోపాధికి సంబంధించిన ప్రణాళికలను ఈ రాశివారు రూపొందించుకోవటం చాలా మంచిది. ఇటువంటివి అమలు చేయటంలో నిర్లక్ష్యంగా అస్సలు ఉండకండి. ఈ రోజు చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. సుఖ సౌఖ్యాలు పెరుగుతాయి. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూములకు సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశివారు నలుగురికి ఉపయోగపడే పనులే చేస్తారు. అయినా కూడా కొత్త పరిచయాలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. ఈరోజు మహిళల వలన ఈ రాశి వారికి కొన్ని లాభాలు ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. అలసట లేకుండా పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. అత్యంత సన్నిహితులను కలుసుకుని విందు వినోదాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు ఉన్న యోగం ఈ రాశి వారికి కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవారందరికీ కూడా ఈరోజు ఆలోచించి నిర్ణయం తీసుకునే సమయం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు మీకు వ్యతిరేక ఫలితాలను తీసుకువస్తాయని, సమస్యలను తెచ్చిపెడతాయనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. కొంతమంది వృషభ రాశి వారికి ఈరోజు మానసిక అలజడి, ఒత్తిడి మరియు అశాంతి వంటివి నెలకొంటాయి. కాబట్టి ప్రతిరోజు దినచర్యలో ధ్యానం, యోగాన్ని జత చేర్చుకోవటం మీకు చాలా ఉపకరిస్తుంది. ఈరోజు అక్కర్లేని ఆలోచనలను పక్కన పెట్టి ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. ఈరోజు ఉత్తర దిశగా కాకుండా పడమర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. బుధవారం నాడు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో కాసిని ధనియాలను వేసుకుని నములుతూ వెళ్ళటం వలన ఆ పని తప్పకుండా విజయవంతమవుతుందని పెద్దల సూచన. బుధవారానికి గ్రహాధిపతి బుధుడు. బుధుని యొక్క అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఈరోజు బుధుని అనుగ్రహం కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. ఈరోజు ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించుకోవటం వలన శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో పాటు బుధుని అనుగ్రహాన్ని కూడా సులభంగా పొందవచ్చు. గ్రహబలం కొరకు ఈరోజు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాలి. ఈరోజు తలకు నూనె రాసుకొని తలంటు స్నానం చేయటం వలన అన్ని రకములైన విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈరోజు శుభప్రదమైన పనుల కొరకు షాపింగ్, వ్యాపారం, కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం, స్నేహితులను కలవటం, జ్ఞానాన్ని పొందటం, వివాహ ప్రయత్నాలు, ప్రచురణ, ముద్రణ, మందులు తీసుకోవటం మరియు మీడియా పనులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు అబద్ధాలు చెప్పటం, జూదమాడటం, క్రూరత్వం, హింస వంటి పనులకు దూరంగా ఉండాలి. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.